ఈరోజు నేను మన తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా భీమ్గల్ గ్రామానికి దగ్గరగా ఉన్న లింబాద్రి గుట్ట ఆలయానికి వచ్చాను. ఈ ఆలయం దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి నుండి ఉందంట. ఈ ఆలయానికి వచ్చే చాలా మంది భక్తులు పాదయాత్రతో వస్తారంట. ఈ ఆలయం పైకి వెళ్ళడానికి చాలా అంటే చాలా మెట్లున్నాయి. పైకి వెళ్ళే ముందు మనకైతే రైట్ సైడ్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి ఈ ఆలయం అనేది ఒక గృహ లోపల ఉంది. మొత్తం బండరాళ్ళ మధ్యలో ఉంది. ఈ ఆలయం కిందట చాలా అంటే చాలా ప్లేస్ ఉంది. ఎవరైనా కానీ పండగలు చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చిన భక్తుల కోసం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అట్లనే ఇంకా ఒక కోనేరు కూడా ఉంది. ఈ కోనేరులో ఇప్పుడైతే కొన్ని నీళ్లు తగ్గినాయి, అంతకుముందు చాలా ఉండేటివి. ఇక్కడ స్వామివారు స్వయంభూ వెలిసారంట. అలాగే ఈ ఆలయంలో మనకి జోడులింగాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం దగ్గర ప్రతి శనివారం కూడా అన్నప్రసాదం కూడా ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్తీక పౌర్ణమికి మూడు రోజులు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయంట. స్వామివారి రథయాత్ర అలాగే కళ్యాణం కూడా జరుగుతుందంట. ఆ సమయంలో ఇక్కడ చాలా మంది భక్తులు కొంత లక్షలల్లో ఉంటారంట. అలాగే అప్పుడు ఇక్కడ చాలా పెద్ద జాతర కూడా జరుగుతుందంట. బ్రహ్మోత్సవాల సమయంలో ఈ ఆలయానికి మన తెలంగాణ వాళ్ళే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా చాలా మంది భక్తులు వస్తారు. మీరు కూడా ఈ ఆలయానికి వచ్చి మీ కోరికల్ని నెరవేర్చుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి.